కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులు 200 ఎకరాలు దోచుకుని అమ్ముకుంటే విరువూరులో అధికారులు తనిఖీలు చేస్తే రెవెన్యూ పోలీసులపై నగలు దొంగతనం చేశారని ఆరోపణలు చేస్తావా? ఇలాంటి సిగ్గులేని మాటలు మానవా అంటూ మాజీ మంత్రి కాకానిపై సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఫైర్ అయ్యారు. నెల్లూరులోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఆయన మాట్లాడారు.
నేనంట నేను ఏదో ఫ్లడ్స్లో ఇరుక్కుంటే నేను సంపాదించిన సంచులు తుమ్మల నాగేశ్వరరావు నన్ను దాటించాను. సిగ్గుండబడేదంటే ఆయన మాట్లాడేదానికి. ఏం మాట్లాడుతున్నావు? నిన్న 200 ఎకరాలు 70-80 కోట్ల రూపాయలు చేసే 200 ఎకరాలు నీ బంధువులు మరుపూరు, నీ తోడేరు పక్కన ఉండే మరుపూరులో ఒక ఆర్టీఓ సంతకం లేదు, ఒక అసైన్మెంట్ కమిటీ అప్రూవల్ లేదు, ఒక ఆర్ఐ సంతకం లేదు, ఒక విఆర్ఓ సంతకం లేదు. నీ ఇంట్లో పెట్టుకొని నువ్వు నీ బంధువుల ఇళ్ళలో పెట్టుకొని మొత్తం అమ్ముకుంటుంటే సెర్చ్ చేస్తే పోలీసులు రెవెన్యూ వాళ్ళు వచ్చి ఆ పెద్ద మనిషి ఇంట్లో నగలు దొంగతనం చేశారు, ఆభరణాలు దొంగతనం చేశారని చెప్తే అసలు నువ్వు ఒక మంత్రిగా పనిచేసినావా, నువ్వు ఒక ఎమ్మెల్యేగా చెప్పుకునేదానికి సిగ్గుందా నీకు? అంటే రెవెన్యూ పోలీసులు దొంగతనానికి పోయినారా? It's unfortunate, దురదృష్టం. ఆయన అక్కడ, ఈయన ఇక్కడ. అదే అందుకనే ఈ పాలిటిక్స్ అక్కడ పెట్టి పక్కన పెట్టి ఈరోజు ఎవరు ఎంత సహాయం చేయగలిగితే రూపాయి నుంచి రూపాయి నుంచి ఎవడు ఏమి ఆ కుటుంబాన్ని ఆదుకునేదానికి ప్రభుత్వం ఒక్కటే కాదు బాధ్యత, మన తోటి బిడ్డలు వాళ్ళు. అందుకని నేను కూడా మ్యాక్సిమం కంపెనీలు వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తుండా, ఈసారి కొంచెం బ్రాడ్ మైండెడ్గా ఉదారంగా విరాళాలు ప్రభుత్వానికి ఇవ్వమని చెప్పేసి నేను అడుగుతుండా. ప్రభుత్వానికి ఇవ్వమని అన్ని కంపెనీస్తో నేను మాట్లాడుతూ ఉంటా. జిల్లా కలెక్టర్ కూడా మాట్లాడుతున్నాడు. మా స్నేహితుల్ని కూడా రిక్వెస్ట్ చేస్తుండా. శ్రీ సిటీ రవి సన్నారెడ్డి గారితో మాట్లాడా, పమాయిల్లు కంపెనీలతో మాట్లాడా, సెంకార్పు మేనేజ్మెంట్తో మాట్లాడా. ఎంతవరకు వీలైతే అంత ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇస్తారా, లేదా కొన్ని గ్రామం అడాప్ట్ చేసుకుని మీరే వాళ్ళకి ఏం చేయాలో ఆదుకుంటారా, ఏదైనా చేయమని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేశా. ఆ పనిలో మేము ఉంటాము. ఈ పిచ్చి నాయకులు మాట్లాడే వాటికి మేము కౌంటర్ ఇచ్చుకుంటా కూర్చోవాలని మాకు లేదు.
ఈరోజున్న విపత్కర పరిస్థితుల్లో వాళ్ళని ఆదుకునే దానికి మా వంతు ఏం చేయగలమో.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.